నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును? నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును? ఏడాది దూడలనా, వేలాది పొటేలనా? ఏడాది దూడలనా, వేలాది పొటేలనా? నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును? నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును? దేవుని వాక్యంలోకి వెళ్దాము. మారు మనసు పొందనట్లయితే అంతిమంగా పొందే నష్టము ఏమిటి అనే అంశం ద్వారా కొన్ని విషయాలను మనం నేర్చుకుందాం ప్రియులారా. చూద్దాము. తిమోతి మొదటి పత్రిక 1వ అధ్యాయము 18వ వచనం నుంచి 20వ వచనం వరకు ఆలోచన చేద్దాము. తిమోతి మొదటి పత్రిక 18 నుంచి 20 వరకు ఆలోచిద్దాం. నా కుమారుడవైన తిమోతి, నీవు విశ్వాసమును మంచి మనస్సాక్షియు కలిగిన వాడవై నిన్ను గూర్చి ముందుగా చెప్పబడిన ప్రవచనముల చొప్పున ఈ మంచి పోరాటం పోరాడవలెనని వాటిని బట్టి ఈ ఆజ్ఞను నీకు అప్పగించుచున్నాను. అట్టి మనస్సాక్షిని కొందరు త్రోసివేసి విశ్వాస విషయమై ఓడబద్దలైపోయిన వారి వలె చెడి ఉన్నారు. వారిలో హుమెనైయును అలెక్సంద్రును ఉన్నారు. వీరు దూషింపకుండా శిక్షింపబడుటకై వీరిని సాతానుకు అప్పగించి తిని. ఎవరైతే ఒకవేళ మనస్సాక్షిని అంగీకరించుకోకపోతే, దేవుని ఆధీనంలో ఉంచుకోకపోతే, దేవుని వాక్యం మనకు తెలియపరుస్తున్నది ఏమిటి అని అంటే, మరి సాతానుకు అప్పగించి తిని అని చెప్పి ఇక్కడ సెలవివ్వబడుతుంది. మనస్సాక్షి అనేటటువంటిది చాలా ప్రాముఖ్యమైనది ఉంటున్నది. సేవకుల ఘనమైన బాధ్యతలుగా కూడా మనం గుర్తించవచ్చు.
ఎందుకు అని అంటే నా కుమారుడవైన తిమోతిని గురించి మరి అపోస్తలుడైనటువంటి పౌలు గారు రాసినటువంటి విషయాన్ని మనం జ్ఞాపకం ఉంచుకోవాలి. కొంతమంది తొలగిపోయి ఉంటున్నారు. మరి ఈ మంచి పోరాటం పోరాడవలెనని వాటిని బట్టి ఈ ఆజ్ఞను నీకు అప్పగించుచున్నాను. అట్టి మనసాక్షిని కొందరు త్రోసివేసి విశ్వాస విషయమై ఓడబద్దలైపోయిన వారి వలె చెడి ఉన్నారు. వారిలో హుమేనియును అలెగ్జాంద్రియును ఉన్నారు. వీరు దూషింపకుండా శిక్షింపబడుటకై వీరిని సాతానుకు అప్పగించి తిని, సాతానుకు అప్పగించి తిని. ఈ యొక్క విషయాలను మనం ఆలోచన చేస్తే, ఎవరమైతే దేవుణ్ణి ఒకవేళ మనం తొలగిపోయి ఉంటే, తొలగిపోతే మనము ఎవరి సంబంధులమని మనము దేవుని వాక్యం మనకు తెలియజేస్తుంది. మరి హుమెనైయును గురించినటువంటి విషయాన్ని, అలాగనే అలెగ్జాంద్రుని గురించినటువంటి విషయాన్ని మనం జ్ఞాపకం ఉంచుకోవాలి. కొత్త నిబంధనలో వేరు సూచనలు లేవు. ఈయన పునరుత్థానాన్ని ముగించెనని సంఘంలో బోధించు అబద్ధ బోధకుడుగా నుండెను, అబద్ధ బోధకునిగా ఉన్నాడు. మరి వాటి విషయాలను కూడా మనము ఆలోచన చేద్దాం ప్రియులారా. అపొస్తలుల కార్యము 19వ అధ్యాయము 33వ వచనాన్ని ఆలోచన చేద్దాం. అపొస్తలుల కార్యము 19:33వ వచనాన్ని ఆలోచన చేద్దాం. అప్పుడు యూదులు అలెగ్జాంద్రును ముందుకు త్రోయగా కొందరు సమూహంలో నుండి అతనిని ఎదుటికి తెచ్చిరి. అలెగ్జాంద్రు సైగ చేసి జనులతో సమాధానం చెప్పుకొనవలెనని ఉండెను. అయితే అతడు యూదుడని వారు తెలుసుకొనినప్పుడు అందరినూ ఏకశబ్దంతో 2 గంటల సేపు ఎఫెసీల ఆర్తెమి దేవి మహాదేవి అని కేకలు వేసిరి. అలెగ్జాంద్రియ అనేటటువంటి వ్యక్తి విషయంలో మనం ఆలోచన చేస్తే మరి తొట్టిల్లినటువంటి వ్యక్తిగా మనకు కనిపిస్తున్నాడు. బోధ మరి తప్పుడు బోధను వివరిస్తున్నట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం. కాబట్టి తిమోతి 2వ పత్రికలో 18వ వచనాన్ని చూద్దాం. 2:18.
తిమోతికి రాసిన రెండో పత్రిక 2:18 మనం చూస్తే 17, 18 కలుసుకొని ఉంటుంది. కొరుకు పుండు ప్రాకినట్టు వారి మాటలు ప్రాకును, వారిలో హుమెనీయును ఫిలేతును ఉన్నారు, వారు పునరుత్థానం గతించెనని చెప్పుచు సత్యం విషయమై తప్పిపోయి కొందరి విశ్వాసమును చెరుపుచున్నారు. కొందరు విశ్వాసాన్ని చెరిపేవారిగా బోధిస్తూ ఉంటున్నారు. విశ్వాసాన్ని చెరిపేటటువంటి వారిగా ఎవరమైతే మనము ఉంటే ఈ భూమి మీద వారు అపవాది సంబంధికులమైనటువంటిది జ్ఞాపకం ఉంచుకోవాలి. పునరుత్థానం గురించి, మరి క్రీస్తుని గురించి మరి ఏదైతే చెప్పబడి ఉన్నదో సత్యాన్ని మరుగు చేసి చెప్పడము అసత్యం అవుతుంది. కాబట్టి అసత్యం ఎవరైతే చెప్తారో వారు దేవుని సంబంధికులు కారు అనేటటువంటిది దేవుని వాక్యము మనకు తెలియపరుస్తూ ఉంటున్నది. కాబట్టి ప్రియమైనటువంటి వార్లారా, మనం ఆలోచన చేయాల్సింది ఆత్మీయ స్థితిలో మరి ఎవరమైతే ఒకవేళ మారు మనసు పొందనట్లయితే అంతిమముగా పొందే నష్టం ఏమిటి అనేటటువంటి విషయాన్ని మనము ఆలోచన చేస్తూ ఉంటున్నాం. కొంచెం ముందుకు కొనసాగుదాం. 16వ వచనం నుంచి చూద్దాం. రెండో తిమోతి పత్రిక 2:16 నుంచి చూద్దాం. 16 నుంచి 14 నుంచి కూడా చూద్దాం. వినువారిని చెరుపుటకే గాని మరి దేనికి పనికిరాని మాటలు గూర్చి వాదం పెట్టుకొనవద్దని ప్రభు ఎదుట వారికి సాక్ష్యం ఇచ్చుచు ఈ సంగతులను వారికి జ్ఞాపకం చేయుము. దేవుని ఎదుట యోగ్యునిగాను సిగ్గుపడనక్కరలేని పనివానిగాను సత్యవాక్యమును సరిగా ఉపదేశించువానిగాను నిన్ను నీవే దేవునికి కనపరుచుకొనుటకు జాగ్రత్త పడుము. అపవిత్రమైన వట్టి మాటలకు విముఖుడవై ఉండుము. అట్టి మాటలాడు వారు మరి ఎక్కువగా భక్తిహీనులగుదురు. అట్టి మాటలాడేటటువంటి వారు భక్తిహీనులగుదురు అని చెప్పి దేవుని వాక్యం మనకు సెలవిస్తూ ఉంటున్నది. అంటే వట్టి మాటలు మాట్లాడేటటువంటి మాటలు కూడా దేవుని వాక్యానికి విరోధంగా దేవుని లేఖనాలు మనకు తెలియపరుస్తుంది. కాబట్టి మనం జాగ్రత్తగా ముందుకు కొనసాగేటటువంటి వారిగా ఉండాలి. 4వ అధ్యాయము 2వ తిమోతి పత్రిక 4వ అధ్యాయం 10వ వచనాన్ని 9 నుంచి మనం చూద్దాము. నా యొద్దకు త్వరగా వచ్చుటకు ప్రయత్నం చేయము. దేమా ఇహలోకమును స్నేహించి నన్ను విడిచి తెసలోనికకు వెళ్ళెను. క్రెస్కే గలతీకును తీతు దల్మతికిను వెళ్ళిరి. అంటే పౌలు గారి మాటను తీసివేసి ఇహలోకమును స్నేహించినట్టుగా ఈ లేఖనము మనకు తెలియపరుస్తూ ఉంటున్నది.
అంటే దేవుని వాక్యాన్ని తృణీకరించి, దేవుని మాటల్ని తృణీకరించి, దేవుని సత్యాన్ని తృణీకరించి, దేవుని యొద్ద నుండి వచ్చేటటువంటి ప్రతి మాటను మనము తప్పుడు విధానంతో బోధించి, తప్పుడు ఆలోచనతో మనము నడుచుకొని ఉంటే మనము అపవాది సంబంధికులము, మనము సాతానుకు అప్పగించబడినటువంటి వారిగా లేఖనం మనకు తెలియపరుస్తూ ఉంది. మన మనసు మారు మనసు పొందనట్లయితే అంతిమంగా పొందే నష్టము ఏమిటి అనే అంశం ద్వారా మనం నేర్చుకుంటున్నాం. ఎందుకు అనంటే మారు మనసు అని అంటే ఇంతకుముందు ధర్మశాస్త్రానికి లోబడినటువంటి స్థితిలో మనం ఉన్నాము. క్రీస్తు యేసు ప్రభు వారు ధర్మశాస్త్రాన్ని నెరవేర్చినటువంటి వారిగా ఉంటున్నారు. ఇప్పుడు క్రొత్త నిబంధనలో ఉంటున్నాము, కృపాకాలంలో ఉంటున్నాము. మరి నిన్ను వాళ్ళని పొరుగువారిని ప్రేమించే విషయంలో అలాగున్నే మరి దేవుని యందు భక్తి కలిగి జీవించేటటువంటి వారిగా, సత్యమును ప్రకటించేటటువంటి వారిగా మనం ఉండాలి. కానీ అసత్యాన్ని ప్రజల ముందుంచడానికి వీల్లేదు అని చెప్పి ఈ లోక స్నేహాన్ని మనము స్నేహం వైపు మనం ప్రయాణం చేయకూడదని చెప్పి దేవుని వాక్యము మనకు తెలియపరుస్తూ ఉంటున్నది. కాబట్టి నా ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, లేఖనాలు మనకు ఏవైతే చెప్తూ ఉంటున్నాయో వాటి ప్రకారమే మనం నడుచుకోవాలి తప్ప మన సొంత నిర్ణయాలను ఎప్పుడు కూడా మనం ఆలోచన చేయవద్దు. వాటికి దేవుడు అవకాశము ఇవ్వలేదు అనేటటువంటిది మనము జ్ఞాపకము ఉంచుకోవాలి. అలాగున్నే మరి పేతురు పత్రికను మనం ఆలోచన చేద్దాం. పేతురు పత్రికను రెండవ పేతురు పత్రిక రెండవ అధ్యాయము మొదటి నుంచి కొన్ని వచనాలను చూద్దాం. పేతురు రెండవ పత్రిక మొదటి నుంచి కొన్ని వచనాల్ని మనం చూద్దాం. యేసుక్రీస్తు దాసుడును అపోస్తలుడునైన సీమోను పేతురు మన దేవుని యొక్కయు రక్షకుడైన యేసుక్రీస్తు యొక్కయు నీతిని బట్టి మా వలనే అమూల్యమైన విశ్వాసము పొందిన వారికి శుభమని చెప్పి రాయినది. తన మహిమను బట్టి గుణాతిశయమును బట్టి మనల్ని పిలిచిన వాని గూర్చిన అనుభవ జ్ఞానం మూలముగా ఆయన దైవశక్తి జీవమునకును భక్తికిని కావలసిన వాటినన్నిటినీ మనకు దయచేయుచున్నందున దేవుని గూర్చినట్టు మన ప్రభు అయిన యేసును గూర్చినట్టు నైనా అనుభవ జ్ఞానం వలన మీకు కృపయు సమాధానమును విస్తరించును గాక అని చెప్పి ఈ శుభవచనాన్ని మనం చూస్తూ ఉంటున్నాం. ఎవరికి ఈ శుభవచనము?
నీతిని బట్టి మావలెనే అంటే వారి వల్ల అమూల్యమైన విశ్వాసము పొందిన వారికి శుభమని చెప్పి రాయను. నీతిని ఎవరైతే అనుసరిస్తూ నడుస్తూ ఉంటున్నారు, నీతిని ఎంబడిస్తూ ఉన్నారు, నీతిని మాట్లాడుతూ ఉన్నారు, నీతిని భక్తిలో ఉంచుతూ ఉంటున్నారు, నీతిగా అనుసరిస్తూ వారి జీవితాన్ని ముందుకు కొనసాగుతూ ఉంటున్నారు, మాట చేత, క్రియ చేత, నడక చేత, చూపు చేత పవిత్రతను కాపాడుకొని, పరిశుద్ధతను కాపాడుకొని, క్రీస్తును గురించినటువంటి పునరుత్థానాన్ని మనం ఇహలోకంలో మనం ప్రచురణములు చేస్తూ దేవుని వాక్యాన్ని వర్ధిల్ల చేయుటకు మన వంతు ప్రయత్నాన్ని, విశ్వాసం ఎవరి విశ్వాసం కూడా దెబ్బతినకుండగా, దేవుని నమ్మినటువంటి బిడ్డలు తొట్టిల్లకుండగా విశ్వాసం అనేటటువంటి ఆయుధాన్ని మనం పట్టుకొని గట్టిగా దాని మీద ఉండాల్సినటువంటిదిగా ఈ లేఖనం మనకు తెలియపరుస్తూ ఉంటూ ఉన్నది. అలాగనే 3వ అధ్యాయము 2వ పేతురు పత్రిక 3వ అధ్యాయము 11 నుంచి కొన్ని వచనాలను మనం 10 నుంచి కొన్ని వచనాలను మనం చూద్దాం. 8 నుంచే చూద్దాం. ప్రియులారా, ఒక సంగతి మర్చిపోకుడి, ఏమనగా ప్రభువు దృష్టికి ఒక దినం 1000 సంవత్సరముల వలెను, 1000 సంవత్సరములు ఒక దినం వలెను ఉన్నవి. కొందరు ఆలస్యమని ఎంచుకొనున్నట్లు ప్రభు తన వాగ్దానమును గూర్చి ఆలస్యం చేయువాడు కాడు గాని ఎవడునూ నశింపవలెనని ఇచ్చయింపక అందరూ మారు మనసు పొందవలెనని కోరుచు మీ ఎడల దీర్ఘశాంతము గలవాడై ఉన్నాడు. అయితే ప్రభు దినము దొంగ వచ్చినట్లు వచ్చును. ఆ దినమున ఆకాశములు మహాధ్వనితో గతించిపోవును, పంచభూతముల మిక్కటమైన వేండ్రముతో లయమైపోవును, భూమియు దాని మీదనున్న కృత్యములను కాలి పోవును. ఇవన్నీ ఇట్లు లయమైపోవునవి గనక ఆకాశములు రౌలుకొని లయమైపోవునట్టియు, పంచభూతములు మహావేంద్రముతో కరిగిపోయినట్టియు దేవుని దినపు రాకడ కొరకు కనిపెట్టుచు దానిని ఆశతో అపేక్షించుచు మీరు పరిశుద్ధమైన ప్రవర్తనతోనూ భక్తితోనూ ఎంతో జాగ్రత్త గలవారై ఉండవలెను. అయినను మనం ఆయన వాగ్దానాన్ని బట్టి క్రొత్త ఆకాశముల కొరకును క్రొత్త భూమి కొరకును కనిపెట్టుచున్నాము. వాటి యందు నీతి నివసించును, నీతి నివసించును. నీతి అనేటటువంటిది చాలా ఉత్తమమైనది, చాలా ప్రాముఖ్యమైనది. ఎందుకు అనంటే నీతి అయిన దేవుడై ఉంటున్నాడు యేసుక్రీస్తు ప్రభువారు. ఆయన నీతిని అనుసరించడానికి ఉంటే మొదట మీరు ఆయన నీతిని రాజ్యమును వెతకమని సెలవి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడునని లేఖనాలు మనకు పొందుపరచును. నీతి అంటేనే క్రీస్తు అనేటటువంటిది మనం జ్ఞాపకం ఉంచుకోవాలి. క్రీస్తు యందు ఎవరమైతే మనం ఉంటే తప్పుడు బోధను మనం బోధించకుండగా, తప్పుడు విధానాన్ని మనం ఆచరించకుండగా, అలాగనే వచ్చినటువంటి విశ్వాసుల జాబితా పెరుగుతున్న కొలది మన ఉద్దేశాలు, మన ఆలోచనలు సత్యానికి భిన్నంగా ఉండకూడదు, నీతికి విరోధముగా ఉండకూడదు. మన మనస్సాక్షి అనేటటువంటిది నీతి చేత కట్టబడినదిగా ఉండాలి, నీతి చేత విత్తబడినదిగా ఉండాలి, నీతి నిమిత్తము జీవించేదిగా ఉండాలి. అంతేకాని ఈ లోక స్నేహాన్ని ఏదైతే మనం ఆశిస్తే గాన లోక స్నేహము దేవుని నీతిని నెరవేర్చదు అని చెప్పి మరి మనం జ్ఞాపకం ఉంచుకోవాలి ప్రియులారా. కాబట్టి అలెగ్జాంద్రి గురించి, హుమానియు గురించి మనము కొన్ని విషయాలను మనం చూసాం. ఎందుకు అని అంటే తప్పిపోయినటువంటి జాబితంలో వారు ఉన్నారనేటటువంటి విషయాన్ని మనం ఆలోచన చేశాం. అలాగనే 18 వరకు కూడా మనం ఈ లేఖనం ద్వారా మనము 18 వరకు కూడా మనము చూద్దాం. 3వ అధ్యాయము 18 వరకు కూడా మనం చూద్దాం. ప్రియులారా, వీటి కొరకు మీరు కనిపెట్టు వారు గనుక శాంతము గలవారై ఆయన దృష్టికి నిష్కలంకులుగాను నిందారహితులుగాను కనబడునట్లు జాగ్రత్త పడుడి. మరియు మన ప్రభు యొక్క దీర్ఘశాంతము రక్షణార్థమైనదని ఎంచుకొనుడి. అలాగూ మన ప్రియ సహోదరుడైన పౌలు కూడా తనకు అనుగ్రహింపబడిన జ్ఞానము చొప్పున మీకు రాసి ఉన్నాడు. వీటిని గూర్చి తన పత్రికలన్నిటిలోనూ బోధించుచున్నాడు. అయితే వాటిలో కొన్ని సంగతులు గ్రహించుటకు కష్టమైనవి. వీటిని విద్యావీనులను అస్థిరులైన వారును తక్కిన లేఖనములను అపార్థము చేసినట్లు తమ స్వకీయ నాశనమునకు అపార్థము చేయుదురు. ప్రియులారా, మీరు ఈ సంగతులు ముందుగా తెలుసుకొని ఉన్నారు గనక మీరు నీతి విరోధుల తప్పు బోధ వలన తొలగింపబడి మీకు కలిగిన స్థిర మనసును విడిచి పడిపోకుండా కాచుకొని ఉండుడి. మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు అనుగ్రహించు కృపయందును జ్ఞానమందును అభివృద్ధి పొందుడి. ఆయనకిప్పుడును యుగాంత దినము వరకును మహిమ కలుగును గాక. ఆమేన్. ఈ లేఖనాలన్నీ కూడా మనకు శుభము కలగడానికి, మరి నీతిని అనుసరించి నడుచుకోవడానికి, మారు మనసు పొందనట్లయితే అంతిమంగా పొందే నష్టము గురించి, నష్టము ఏమిటి అనే అంశం ద్వారా మనం నేర్చుకున్నాం. ఒకవేళ నీతిని, మారు మనసును మనం అనుసరించకపోతే, ఒకవేళ మారు మనసు అనుసరించకపోతే మనకు నష్టము, మనం అపవాది సంబంధికులము బోధిస్తూ ఉంది వాక్యము. వాక్యం ఏదైతే బోధిస్తుందో అందులో ఉన్నటువంటి వాటిని మనము సరిచేసుకుందాము. ఎవరమైనా పర్వాలేదు. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, వాక్యాన్ని వింటున్నటువంటి మనమందరం కూడా వాక్యానికి విరోధంగా కాకుండా సత్యానికి అనుకూలంగా, సత్య సంబంధులుగా ఉండడానికి, సత్యాన్ని ప్రతిష్ఠింపజేయడానికి, సత్యవంతుడైనటువంటి క్రీస్తును పునరుత్థానం గురించి, ఆయన సమాధి గురించి, మరి ఆయన శ్రమల గురించి మరి మనము నేర్చుకోవాల్సింది, తెలుసుకోవాల్సింది, బోధించాల్సింది చాలా విషయాలు మనకు క్లుప్తంగా దేవుని వాక్యం మనకు వివరించబడింది. కాబట్టి ఇందును బట్టి మనం తొలగిపోకుండా జాగ్రత్త కలిగినటువంటి వారిగా, మన మనస్సాక్షికి విరోధంగా, దేవుడిచ్చినటువంటి అంతరాత్మకు విరోధంగా మనం ఎప్పుడూ ఈ లోక స్నేహంతో, ఈ లోక ఆశలతో పడిపోకుండా, మన విధానము, మన ఆలోచనలను మనం తప్పుగా మనం బోధించకుండగా, సత్యాన్ని వైదొలగకుండగా, మరి లోక ఆకర్షణకు మనం బలి కాకుండగా జాగ్రత్త కలిగి ఆయన ఒక మహిమలో, ఆయన ఒక కృపలో మనం వర్ధిల్లుచు, విస్తరించుతూ ఆశీర్వదింపబడేటటువంటి వారిగా ఉండాలని మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు అనుగ్రహించు కృపయందును జ్ఞానమందును అభివృద్ధి పొందుడి. ఆయనకిప్పుడును యుగాంత దినం వరకును మహిమ కలుగును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం ప్రియులారా. మహోన్నతుడా, మహాగణుడా, పరిశుద్ధుడా, మీ పరిశుద్ధమైన నామాన్ని బట్టి మీ వందనములనైనా ఈ ఉదయకాలమందు కొన్ని విషయాలను, మారు మనసు పొందకుంటే వచ్చే నష్టం గురించి కొన్ని విషయాలను మేము నేర్చుకున్నాం. అలాగనే మా ప్రియులకు ఈ వాక్య భాగాన్ని అందిస్తూ ఉన్నాం. ఎవరమైతే మాలో ఒకవేళ ఇంకా నైనా తప్పుడు బోధలో మేము ఉంటున్నాము, తప్పుడు విధానంలో ఆలోచన చేస్తున్నాము, మాకు అర్థమైనది కాకుండా అర్థం కానటువంటిదిగా బోధిస్తూ ఉంటున్నాము, దయతో కనికరించి మా తప్పిదములను దయతో కనికరించి క్షమించండి. మా ప్రియులకు వాక్యాన్ని అందిస్తూ ఉంటుండగా సరైనటువంటిదిగా అందించడానికి, అలాగనే మేము నేర్చుకోవడానికి, మేము రుచి చూసి మా ప్రియులకు అందించడానికి మీరిచ్చినటువంటి గొప్ప ఆధిక్యతను బట్టి మీకు వందనములు చెల్లిస్తున్నాం. మీ మాటల్ని పలకడమే ఈ దినానికి గొప్ప ఆధిక్యత అని మేము భావిస్తూ ఉన్నాం. మీ మాటల్ని మా నోట పలకడమే మాకు గొప్ప ధన్యకరమని మేము భావిస్తూ ఉంటున్నాం. ఆయన యేసుక్రీస్తు ప్రభువారిని ఈ లోకానికి ఒకవేళ పంపించకపోయి ఉంటే మేమందరం ఏమైపోదుమో.
అర్థం చేసుకుంటేనే చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. మీ కుమారుణ్ణి మీరు పంపించారు, ధర్మశాస్త్రాన్ని నెరవేర్చారు, మా పాపముల నుంచి విముక్తిని కలిగించారు, మమ్మల్ని పవిత్రపరిచారు. మేము పాపములో పడిపోకుండా ఉండడానికి, మీ వాక్యం అనేటటువంటి వెలుగులో మేము నడుచుకోవడానికి, బుద్ధి జ్ఞానములు సరిగా మేము పెంపొందించుకోవడానికి, అర్థం చేసుకోవడానికి మీరు కృప చూపించి సహాయం చేయమని వాక్యం వింటున్నటువంటి మా ప్రియులందరినీ నాయన మీరు దీవించి ఆశీర్వదించమని ఈ మనవులు మీ కుమారుడు మా ప్రాణరక్షకుడు మాకై మరణం పొంది సమాధి చేయబడి తిరిగి లేచిన నజరేయుడైన యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామంలో బ్రతిమాలి అడిగి వేడుకొని ప్రార్థించుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రభువు నామమున మీకు అందరికీ వందనాలు.